వినాయక జ్యోతి సందర్భంగా వనగరంలోని సదరన్ ఇంటర్నేషనల్ హోటల్ మేనేజ్మెంట్ అకాడమీ వ్యవస్థాపకుడు సతీష్ ఆధ్వర్యంలో పర్యావరణ రహిత మట్టి గణపతి రెండు వేల విగ్రహాలను ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ తూర్పు ఎమ్మెల్యే వెలకపూడి రామకృష్ణ చేతుల మీదుగా పంపిణీ చేశారు అనంతరం ఎమ్మెల్యేలు వంశీకృష్ణ శ్రీనివాస్ వెలకపూడి రామకృష్ణ బాబు అకాడమీ ఫౌండర్ సదరన్ ఇంటర్నేషనల్ హోటల్ మేనేజ్మెంట్ అకాడమీ సతీష్ లు మీడియాతో మాట్లాడుతూ మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు ఈ సందర్భంగానే విద్యార్థులతో కలిసి దాండియా ఏర్పాటు చేశారు విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో చేసిన నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి గడిచిన ఏడేళ్లుగా నగర ప్రజలకు మా సంస్థ ద్వారా మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేస్తున్నామన్నారు ముందుగానే అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు రెండు రోజులు ముందుగానే ఈ పండుగ సదరంలో మొదలైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది గత పదకొండు సంవత్సరాలుగా విశాఖ పర్యావరణాన్ని కాపాడుకోవటానికి కేవలం మట్టి గణపతులనే పూజించాలి అనే ఒక నినాదంతో పదకొండు సంవత్సరాల క్రితం మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాము ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్లాస్ట్ ఆఫ్ ప్యారిస్తో అలాగే రకరకాల కెమికల్స్ యూజ్ చేసిన రంగులతో విగ్రహాలు తయారు చేయటం వల్ల వైజాగ్ బీచ్ అంతా కూడా పొల్యూట్ అయిపోతుంది అలాగే పర్యావరణానికి ఇది చాలా హాని కలిగిస్తుంది కాబట్టి కేవలం మట్టి గణపతులను పూజించుకుని మాత్రమే వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవాలి అని మేము పదకొండు సంవత్సరాలుగా మా సదురణ విద్యార్థులందరూ కూడా ఈ ఈ నినాదంతో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు అలాగే ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాలంటే హోటల్ మేనేజ్మెంట్ అలాగే ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ ఫుడ్ టెక్నాలజీ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ దాండియా సెలబ్రేషన్తో మొదలుపెట్టి నెక్స్ట్ టూ డేస్ కూడా ఈ విగ్రహాలను విశాఖపట్నం అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది అలాగే మేము కొంతమందికి అవేర్నెస్ క్యాంప్ కూడా కండక్ట్ చేసి కేవలం మట్టి గణపతులతోనే పూజించాలని చెప్పి అవేర్నెస్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాము మేము ప్రత్యేకంగా వినాయక చవితి అలాగే దివాళీకి అటు క్రాకర్స్ కాల్చకుండా వినాయక చవితికి మట్టి విగ్రహాలతోనే సెలబ్రేట్ చేసుకోవాలని రెండు నినా నినాదాలతో మేము పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మీడియా ద్వారా కూడా మేము విశాఖపట్నం ప్రజలందరికీ కూడా ఈ సందేశాన్ని తెలియజేస్తా ఉన్నాం అందరికీ కూడా ధన్యవాదాలు అలాగే ముఖ్యంగా ఈరోజు వంశీకృష్ణగా యాదవ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ విగ్రహాలని డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది అలాగే మా విద్యార్థులందరికీ మా అధ్యాపకులకి అలాగే స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మరొకసారి విశాఖ ప్రజలందరికీ కూడా అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుగు వాళ్ళందరికీ ముఖ్యంగా ఈ పండగ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు థ్యాంక్ యూ సతీష్ గారు ఆధ్వర్యంలో అద్భుతంగా వినాయక చవితి ఉన్నాయి గత పది సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ విద్యా సంస్థ అద్భుతంగా వినాయక చోటి సంబరాలు చేస్తూ ఉన్నారు ముఖ్యంగా కాలుష్యాన్ని నివర్తి నిర్మూలించాలి ప్లాస్టిక్ ఎక్కడ వాడకూడదు ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో వినాయకుని యొక్క మట్టి విగ్రహాల్ని గత పది సంవత్సరాలుగా పంపిణీ చేసి సుమారు మూడు వందల మంది పిల్లలతో ఇక్కడ దాండియా రకరకాల నృత్యాలతో ఒక రెండు మూడు రోజుల ముందే వినాయక చవితిని ఇక్కడ తీసుకొచ్చి అద్భుతంగా చేస్తారు పిల్లలందరూ కూడా చాలా చక్కగా ధ్యానం చూస్తారు మూడు రోజుల ముందే పండుగను తీసుకొచ్చారు సో విద్యా సంస్థలు కూడా జనజనా అభివృద్ధి జరగాలని ప్రతి సంవత్సరం కూడా ఇంకా నెక్స్ట్ ఇంకా ఎక్కువగా వినాయక గృహాల పంపిణీ కార్యక్రమం జరిగే విధంగా దేవుని ఆకాశలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక నాలుగు ప్రాంతుల విధంగా ఆశ్రమం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ఈ వినాయక చవితి అందరి జీవితాలు వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు